చేసిన మార్గం మనకు అందరికీ కూడా ప్రేరణగా నిలవాలని మనసారా కోలుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష స్పీకర్ సార్ ఈ సభలో సోదరుడు మా సహచరుడు హైదరాబాద్ నగర పార్టీ అధ్యక్షులు గోపీనాథ్ గారికి సంతాప తీర్మానం ప్రవేశపెట్టాల్సి వస్తుందని చెప్పి మేము కళలో కూడా అనుకోలేదు ఎందుకంటే వారు జీవించున్నంత కాలం కూడా ఎన్నడూ తనకు అనారోగ్యం వచ్చిందని కానీ అది కూడా ఇంత తీవ్రంగా ఉందని కానీ ఎన్నడూ ఎక్కడా కూడా చెప్పుకోలేదు ఎవరికి కూడా పంచుకోలేదు అధ్యక్ష వారు ఆ రకంగా చాలా గుంబనంగా తన వ్యక్తిగతమైన సమస్యలు కానీ వ్యక్తిగతమైన ఆరోగ్యపరమైన విషయాలు కానీ చాలా రహస్యంగా ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రైవేట్గా వారు మెయింటైన్ చేసినారు అధ్యక్ష కానీ పబ్లిక్ పరంగా మాత్రం అంటే ఇందాక ముఖ్యమంత్రి గారు అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి గారు చెప్పినట్టు హైదరాబాద్ మహానగరంలో జుబ్లీహిల్స్ అంటేనే ఒక సంపన్నులు నివసించే ప్రాంతంగా పేరుంది అధ్యక్ష కానీ జుబ్లీహిల్స్ నియోజకవర్గం పరిస్థితి చూస్తే దానికి పూర్తి భిన్నం అధ్యక్ష పేరుకి జుబ్లీ నియోజకవర్గం కానీ అక్కడ ఉండేది మొత్తం కూడా పేద ప్రజలు ఎందుకంటే పేరుకి జుబ్లీ నియోజకవర్గం అయినప్పటికీ అక్కడ ఉండేది బోరబండ రేమత్ నగరు షేక్పేట ఎర్రగడ్డ వెంగళరావు నగరు ఈ రకంగా మొత్తానికి మొత్తంగా ఒక బస్తీలు స్లమ్స్తో కూడిన ఏరియా అధ్యక్ష హైదరాబాద్లోని గూడాలో పంతొమ్మిది వందల అరవై మూడులో ఇక్కడే హైదరాబాద్ మహానగరంలోనే గోపీనాథ్ గారు జన్మించినారు అధ్యక్ష తర్వాత వారిక్కడే చదువుకుని ఇక్కడే మరి ఉస్మానియాలో డిగ్రీ కూడా చేసి తర్వాత ఎన్టీ రామారావు గారికి వీర వి అభిమానిగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత వారు రాజకీయాల్లో అడుగుపెట్టినారు నాకు బాగా గుర్తుంది అధ్యక్ష మేము చిన్నప్పుడు మన ఎమ్మెల్యేలకు ఇచ్చిన క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో బషీర్బాగ్లో అక్కడ మా కుటుంబం అంతా ఉండేది పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఎనభై ఐదులో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నివాసం ఉండేది అధ్యక్ష మేము కూడా అక్కడే ఉండేది అక్కడ నుంచి బయటకు వచ్చి ప్రస్తుతం ఉన్న సెక్రటేరియట్ ముందుగా ఇప్పుడు ఎక్కడైతే అమరజ్యోతి ఉన్నదో అక్కడ ఎప్పుడో కటౌట్ కనబడేది అధ్యక్ష మొట్టమొదటి కటౌట్ బహుశా హైదరాబాద్ హైదరాబాద్లో చూసింది అదే అయి ఉంటుంది ఎన్టీ రామారావు గారి నిలువెత్తు కటౌట్ పెట్టి కృష్ణుడి రూపంలో రాముడు రూపంలో పెట్టి కింద రాసి ఉండేది అధ్యక్ష మాగంటి గోపినాథ్ అని చెప్పి రాసి ఉండేది ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్లో ఈ కటౌట్స్ కల్చర్ కానీ రకంగా చెప్పాలంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా మరి ఒక పర్మనెంట్గా అక్కడే పర్మనెంట్గా ఒక కటౌట్ తనకంటూ ఏర్పాటు చేసుకున్న నాయకుడు మాగంటి గోపినాథ్ గారు వారు చాలా క్రియాశీలంగా ఉండేది అధ్యక్ష రాజకీయాలు చిన్న స్థాయి నుంచి కూడా మరి మొదటి నుంచి కూడా చాలా క్రియాశీలంగా విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు తెలుగు యువతలో పనిచేశారు ఒక పార్టీ ఒక నాయకుని నమ్ముకుంటే చివరిదాకా వారు ఒకసారి ఎన్టీ రామారావు గారు నాయకత్వం నడిచారు తర్వాత తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి మాయమైన తర్వాత వారు కేసీఆర్ గారితో కలిసి మరి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి రెండు సార్లు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి ఎన్టీ రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీలో పద్నాలుగులో ఆనాడు మరి గెలిచి తర్వాత మరి టిఆర్ఎస్ నుండి కూడా రెండు సార్లు ఎమ్మెల్యే అయినారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు హ్యాట్రిక్ కొట్టడం ఎమ్మెల్యేలకు అంత సులువు కాదు అధ్యక్ష గోపీనాథ్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే అధ్యక్ష వారు రోజు నేను హరీష్ రావు గారు ఇద్దరం ఏఏజీ హాస్పిటల్ నుండి బయలుదేరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కొన్ని ఏర్పాట్లు చేద్దామని ముందు పోయినాం అధ్యక్ష ఆ రోజు నిజంగా ఆశ్చర్యం అనిపించింది మాకు చెప్తారు అధ్యక్ష మన హైదరాబాద్లో సామెత చెప్తారు ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అని అక్కడ పోయిన తర్వాత నేను హరీష్ రావు గారు నిజంగా ఆశ్చర్యంలో నేను గోపీనాథ్ గారు ఉండే ఇల్లు ఒక మాదాపుర ప్రాంతంలో చాలా చిన్న ఇల్లు అధ్యక్ష ఒక నా తెలుసు రెండు వందల యాభై మూడు వందల గజాలు కూడా ఉంటుందో ఉండదు చాలా చిన్న ఇల్లు ఎన్నడూ కూడా గోపీనాథ్ గారు మాకు తను ఎప్పుడు కనబడ్డ ఇందాక మరి ప్రభుత్వం నుంచి చెప్పినట్టు ఎప్పుడు కూడా చాలా గుంబనంగా చాలా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తనకేమైనా ఇబ్బంది ఉన్నా చెప్పేవాడు కాదు అధ్యక్ష అక్కడ పోయిన చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు అక్షర దిశర వాత్సల్య ముగ్గురు పిల్లలు అధ్యక్ష ఇంకా చిన్న పిల్లలు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయి ఎవరు కూడా ఇంకా పెళ్ళి అవ్వలేదు సెటిల్ అవ్వలేదు వాళ్ళని చూసి బాధపడ్డాం తర్వాత ఇల్లు చూసి కూడా బాధపడ్డాం ఇంత ఇట్లా ఉన్నారా అయినా ఇన్ని రోజుల్లో ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా బాగా లావిష్గా ఖర్చు పెట్టిట్టాడు అధ్యక్ష ఊపర్ షేర్వాణి అందరి పరీక్షని ఎందుకన్నా అంటే ఎక్కడ కూడా ఎంత తెలియనియలే మాకు ఈ కష్టం ఉందని కానీ ఇంకోటని కానీ తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బతుకమ్మ చీరలు అనే కార్యక్రమం మనం రెండు వేల పదహారు పదిహేడులో ప్రారంభించినాం అధ్యక్ష కానీ అంతకంటే ముందే గోపీనాథ్ గారు తన కాన్స్టిటెన్సీలో బతుకమ్మకి చీర పెట్టే ఒక సంస్కృతిని కూడా తీసుకొచ్చింది గోపీనాథ్ గారు అధ్యక్ష మన అందరం గోపినాథని ఇక్కడ పిలుస్తాం కానీ ఆయన మొత్తం కాన్స్టిటెన్సీలో మాత్రం గోపన్న కానీ పిలుచుకుంటారు ఎక్కడ పోయినా ఏ డివిజన్ పోయినా గోపన్న గోపన్న అని మాట్లాడతారు ప్రజల్లో నిత్యం అమైకమయ్యే వ్యక్తి అధ్యక్ష ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను నగర్ డివిజన్లో ఎస్పీఆర్ ఎస్పీఆర్ కాలనీ అనుకుంటే ఎస్పీఆర్ హిల్స్ అది ఉంటుంది అధ్యక్ష అక్కడ పేరు అక్కడ ఒక ఐదు ఎకరాల స్థలం ఉండేది అధ్యక్ష ఒక క్వారీ ఉండేది ఆ క్వారీ మొత్తం అయిపోయింది తన క్వారీ అంతా కూడా ఎక్స్కవేషన్ అయిపోయింది అక్కడ కబ్జా పెట్టడానికి చుట్టూ బస్తీలు అవి ఉన్నాయి అక్కడ కొంతమంది కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు లోకల్ వాళ్ళు కొంతమంది ఎవరు గోపీనాథ్ గారు పట్టుబట్టి ఆనాడు ప్రభుత్వంలో ఉన్న మా అందరినీ కూడా తీసుకెళ్ళి ఆ ప్లేస్ చూపెట్టి అక్కడ ఒక మంచి పిల్లలు ఆడుకునే ఒక గ్రౌండ్ అదేవిధంగా అక్కడ కమ్యూనిటీ అంతా గ్యాదర్ చేసుకునే కార్యక్రమాలు చేయాలని చెప్పి పట్టుబట్టి దాన్ని ఒక గ్రౌండ్గా తీర్చిదిద్ది అక్కడ బతుకమ్మ వేడుకలు కానీ అట్లాగే రంజాన్ అప్పుడు అక్కడ కార్యక్రమాలు చేయడమే కానీ క్రిస్మస్కి క్రిస్మస్ వేడుకలు చేయడం కానీ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసేటాడు అధ్యక్ష దాంతోపాటు అధ్యక్ష వారు మరి బతికినంత కాలం ఒక మాస్ లీడర్గా ప్రజల మధ్యనే ఉంటూ ఎప్పటికప్పుడు డైనమిక్గా తిరుగుతూ అర్ధరాత్రి సమస్య వచ్చిన అపరాత్రి సమస్య వచ్చిన అధికారులను వెంటనే సంప్రదించి పనులు చేసి పెట్టే ఒక మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు అధ్యక్ష అధ్యక్ష మరి గోపీనాథ్ గారి మరణం ఎందుకంటే మా నగర పార్టీ అధ్యక్షుడు కూడా వారు దాంతోపాటు కేసీఆర్ గారికి మరి నమ్మిన విధేయుడిగా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా మరి ఒక నమ్మిన విధేయుడిగా మరి పార్టీలో రెండుసార్లు గెలిచిన తర్వాత అదే పద్ధతుల్లో కొనసాగారు అధ్యక్ష వారి మరణం మా పార్టీకి అట్లాగే వారి కుటుంబం వారి శ్రీమతి సునీత గారికి అట్లాగే వారి పిల్లలకి వారి తల్లి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ వారి బ్రదర్కి అందరికీ కూడా తీరని లోటు అధ్యక్ష పాటు జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో తనదైన చిరస్మరణీయమైన ముద్ర ఏదైతే గోపీనాథ్ గారు వేసుకున్నారో తప్పకుండా ఆ నియోజకవర్గానికి కూడా ఇది తీరని లోటు ఈ దుఃఖ సమయంలో వారి కుటుంబం తరపున మా పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది అధ్యక్ష పార్టీ కుటుంబాన్ని గతంలో కూడా ఎట్లా అయితే వివిధ మా సహచరులు మరణించినప్పుడు ఆ కుటుంబాలకు అండగా నిలబడ్డామో ఎట్లా అయితే గట్టిగా ఆ కుటుంబాన్ని కాపాడుకున్నామో అట్లాగే మాగంటి గోపీనాథ్ గారి కుటుంబం కూడా మరి పూర్తి స్థాయిలో గోపన లేకపోయినా వారి కుటుంబాన్ని సంపూర్ణంగా ఆదుకునే బాధ్యత పూర్తి స్థాయిలో వారిని చూసుకునే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది మరి ఈరోజు శాసనసభలో వారి సంతాప తీర్మానంలో ప్రవేశ మాట్లాడే ప్రసంగించే అవకాశం రావడం విషయంలో బాధను వ్యక్తం చేస్తూ ఈ శోకాతప్త సమయంలో వారి కుటుంబానికి అదేవిధంగా వారి అభిమానులకి అదేవిధంగా కార్యకర్తలకు కూడా వారికి మనోధైర్యం భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ తమరికి ధన్యవాదాలు ఐ రిక్వెస్ట్ మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ శ్రీ తుమ్మల నాగేశ్వర అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఈ సంతాప తీర్మానం పెట్టడం అనేది దురదృష్టం మనలో ఒకటిగా ముఖ్యంగా నాతో ఎనభై మూడు నుంచి వివిధ రాజకీయాల్లో హైదరాబాద్ నగరంలో చెప్పుకోదగ్గ వ్యక్తిగా పుజులు ఎన్టీఆర్ దగ్గర నుంచి నేటిదాకా ఒక ప్రత్యేక ముద్రని హైదరాబాద్ నగరానికి అందించినటువంటి మిత్రుడు గోపీనాథ్ అకాల మరణం మనందరినీ బాధిస్తుంది సిట్టింగ్ సభ్యుడిగా చనిపోవటం అత్యంత బాధాకరం అయినా సరే కాలం మన చేతిలో లేదు ఆయన నిలబడ్డటువంటి జూబిలీ హిల్స్ బాధ్యత ఈనాటి ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి మీద అదేవిధంగా మా ప్రభుత్వం మీద ఉంది తప్పకుండా జూబిలీ ప్రజలు మీలో ఉన్నటువంటి ఒక నాయకుడిని కోల్పోయి మీరు బాధాతప్త హృదయంతో ఉన్నారు మీ కార్యక్రమాలు మీ అభివృద్ధి తప్పకుండా చూసి ఆయన అనుకున్నటువంటి జూబిలి సంపూర్ణంగా అభివృద్ధి చేసే బాధ్యతని మా ప్రభుత్వ పరంగా మేము తీసుకొని ఆయన కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఆయన సంతాపాన్ని ఈ తీర్మానాన్ని సమర్థిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నారు రిక్వెస్ట్ మినిస్టర్ ఫర్ వెల్ఫేర్ మాగంటి గోపీనాథ్ గారి మృతి పట్ల సంతాపాన్ని ప్రకటిస్తూ పెద్దలు ప్రవేశపెట్టేటువంటి తీర్మానం ప్రకారంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్ఎస్సి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అదేవిధంగా హైదరాబాద్ ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా మాగంటి గోపీనాథ్ గారు బ్యానర్లు కనబడుతూ ఉండే సో ఎప్పుడు ఆ విధంగా రాజకీయాల్లో ఉంటూ మేము ఎన్ఎస్ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే ఆ సందర్భంలో పరస్పరంగా ఆర్గనైజేషన్స్ డిఫరెంట్ అయినా కూడా కాంపిటేటివ్ స్పిరిట్లో వారితో వివిధ కార్యక్రమాల సందర్భంగా కలిసేటువంటి అవకాశం ఉండే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ ఇన్చార్జ్ మంత్రిగా జూబ్లీ శాసనసభ్యుడిగా వారితో అనేక సందర్భాల్లో కలిసి వివిధ కార్యక్రమాల లోపల చర్చించేటువంటి అవకాశం వచ్చింది మరి అకాలంగా అటువంటి సందర్భంలో వారు అనారోగ్యానికి గురై మరణించడం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జూబిలీస్కి సంబంధించి పెద్దలు చెప్పినట్టుగా తప్పకుండా ఇన్ఛార్జి మంత్రిగా ఆ నియోజకవర్గానికి సంబంధించిన కొంత లేని లోటును తీర్చే ప్రయత్నం చేస్తాను భవిష్యత్తులో కూడా మా బాధ్యతగా జూబ్లీలకు సంబంధించిన ప్రజల సమస్యను పరిష్కరించడానికి ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రభుత్వం పక్షాన అన్ని రకాలు ఉంటామని తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులకు వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని బలపరుస్తూ అధ్యక్ష గోపీనాథ్ గారికి ఇక్కడ మాట్లాడిన గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులు మా నాయకుడు కేటీఆర్ గారు బట్ నాకున్నటువంటి అనుబంధం వేరే అధ్యక్ష మేము అప్పుడు యంగ్స్టర్గా యువకులుగా ఎన్టీ రామారావు గారు మరి పార్టీ ఆవిర్భావం వారు ఎన్టీ రామారావు గారు హ్యాబిట్స్లో ఉంటుండే అధ్యక్ష పార్టీ కార్యాలయమే హిమాయత్ నగర్లో గోపినాథ్ గారి ఇల్లు ఆ ఎదురుగా ఐదురు నగర్ అయితే తెలుగు యువతలో నేను గోపినాథ్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు హైదరాబాదే కాదు అధ్యక్ష ఢిల్లీ కానివ్వండి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి తమిళనాడు కానివ్వండి ఎక్కడికి పోయినా ఇద్దరం కలిసి ఎన్టీ రామారావు గారితో పాటు అంటే ఎన్టీ రామారావు గారు అంటే మాకు బాగా అభిమానంగా మేము చిన్నప్పటి నుంచే వారితో పాటు యువతల మరి కలిసి పనిచేయడం జరిగింది అధ్యక్ష అయితే ఆ తర్వాత గోపీనాథ్ గారు నగర అధ్యక్షుడుగా తెలుగు యువత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డైరెక్టర్గా అదేవిధంగా వినియోగదారుల సంఘం మెంబర్గా పనిచేసినటువంటి సందర్భం అయితే అనుకోకుండా నాకే మొదల అవకాశం వచ్చింది అధ్యక్ష నైన్టీ ఫోర్లో బట్ అక్కడ ఇప్పుడున్న అంబర్పేట్ ఖైరతాబాద్ మధ్యలో అది హిమాయత్ నగర్ నియోజకవర్గం అధ్యక్ష బట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం మూలాన మరి అక్కడ నాకు అవకాశం అక్కడ సికింద్రాబాద్లో రావడం తర్వాత నేను గోపి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత సరే దేవుడు ఉన్నాడు భవిష్యత్తు ఉంది పార్టీ ఉంది మా నాన్నగారు ఉన్నారని ఆ తర్వాత జుబ్లీన్స్కు వారు షిఫ్ట్ కావడం ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు మరణించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము పనిచేయడం అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మరి డిలిమిటేషన్ అయిన తర్వాత అక్కడ ఒక నియోజకవర్గం ఏర్పడడం దానికి గోపీనాథ్ గారికి అవకాశం రావాలని పార్టీలో మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అప్పుడు నేను కూడా అధ్యక్షుడుగా ఉండే అధ్యక్ష ఆ తర్వాత నేను అప్పటికే మూడు సార్లు శాసనసభ్యునిగా ఉన్నా కాబట్టి నా సనత్ నగర్ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో మా రెండు కాన్సెన్సల్ బార్డర్ అధ్యక్ష నేను సికింద్రాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయినా గోపి జూబ్లీల్స్ నా నియోజకవర్గం కంటే ఎక్కువ నేను జుబ్లిహిల్స్ తిరిగిన అధ్యక్ష ఎందుకంటే నాకు ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ళ కింద అవకాశం వచ్చింది తోటి యువకులం ఇద్దరమే కానీ గోపికి ఫస్ట్ టైం అవకాశం వచ్చిందని ఇక బోరబండ ఈసుగోడ రైమత్ నగర్ ఎర్రగడ్డ షేక్పేట్ వెంగళరావు నగర్ జూబ్లీల్స్లో ఉన్నటువంటి స్లమ్స్ నేను ఎట్టి పరిస్థితిలో గోపి గెలవాలనేటువంటి సంకల్పంతో పనిచేసిన అధ్యక్ష బట్ మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండడం నిరంతరంగా అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా తన సొంత కార్యక్రమాలు కూడా డిజైన్ చేసుకుంటుండే ఒక పండుగలు వచ్చిన సొంతంగా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తిత్వం అధ్యక్ష ఆ తర్వాత రెండు రాష్ట్రాలు అయిపోయినాయి అప్పటికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేము గోపీనాథ్ గారు అందరం కలిసి పనిచేసినాం ఆ తదనంతరము రెండు రాష్ట్రాలు అయిపోయినాయి కాబట్టి మరి గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాతో మాట్లాడినప్పుడు ఇక రెండు రాష్ట్రాలు అయినా మనం కలిసి పనిచేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అన్నప్పుడు మేమందరము మరి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో చేరడం కలిసిమెలిసి పనిచేస్తుంటే మా అధ్యక్ష ఏ చిన్న కార్యక్రమం అయినా మాట్లాడుకునే పనిచేస్తున్నటువంటి సందర్భం బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే తన ఆరోగ్యం అనేది ఇంత తీవ్రంగా ఉంటుంది తను ఇంత చిన్న వయసులోనే మనం కోల్పోతాం అనేటువంటిది కలలో కూడా ఊహించలే అధ్యక్ష చనిపోయే ముందు ఇరవై ఐదో తారీఖు నాడు మా తమ్ముడి డిన్నర్ ఉంటే నాకు ఫోన్ చేసి ఉదయమే ఇంటికి వచ్చి ఇద్దరం కూర్చొని ఒక గంట సేపు మాట్లాడుకున్న తర్వాత తనకు తను విషయాలు నాతో షేర్ చేసుకున్న తర్వాత నేను చెప్పిన రేపు డిన్నర్ అయినాక నేను ఆస్ట్రేలియా పోతున్నా వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడుకొని ఇబ్బందులు లేకుండా చూసుకుందామంటే అనుకోకుండా మరి వారు మరణించడం నిజంగా అధ్యక్ష మరి దేవుడు జననం మరణం అనేది మన సర్వసాధారణమైనప్పటికీ పేద పేదలు ప్రేమించేటువంటి ప్రజలు ప్రేమించేటువంటి ఒక గొప్ప నాయకుడిని కోల్పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం అధ్యక్ష బట్ మన నిండు శాసనసభలోనే రెండు వేల పద్నాలుగు నుంచి కంటిన్యూగా అధ్యక్ష అంటే ఒక ఒక వ్యక్తి మూడు సార్లు గెలవాలంటే చిన్న విషయం కాదు అధ్యక్ష ఇప్పుడు ఇప్పుడు కరెంట్ రాజకీయాలు అనేవి టెంపరీ రాజకీయాలు అయిపోయినాయి బట్ రియాలిటీ అనేది వేరే ఉంటుంది అధ్యక్ష బట్ అట్లా హైదరాబాద్ జంట నగరాల్లో కంటిన్యూగా గెలవడము మామూలు విషయం కాదు అధ్యక్ష బట్ అను ఆ నియోజకవర్గ ప్రజలకు ఒక గోపెన్నగా నిరంతరం పెద్దలు శ్రీధర్ బాబు గారు ఇంతకు ముందే చెప్పారు వాళ్ళ తమ్ముడు చనిపోయినప్పుడు కూడా ఆ ఫ్యామిలీ రాజ్ కుమార్ చనిపోయినప్పుడు ఆ ఫ్యామిలీ అంతా బాగా డిస్టర్బ్ అయింది అధ్యక్ష తల్లి కానివ్వండి వాళ్ళన్న కానివ్వండి గోపి కానివ్వండి నేను ఎప్పుడు ఆనే ఉంటుండే అధ్యక్ష మా పార్టీ ఆఫీస్ ఎదురుగానే ఇల్లు ఉంటుండే ఆ ఎదురుగా నగర్లో గోపి నేను ఎక్కడ ఉన్నా కానీ కలిసి ఉంటుంటే బట్ ఈ విధంగా శాసన మూడు మూడుసార్లు ఉన్న తర్వాత శాసన సభ్యుడిగా మరణించడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం తప్పకుండా మరి ముఖ్యమంత్రి గారు సంతాప తీర్మానం ప్రవేశపెట్టిందని బలపరుస్తూ ఆ కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి తప్పకుండా ఇప్పుడే కేటీఆర్ గారు హరీష్ రావు గారు వారు హాస్పిటల్ ఉన్నప్పుడే మిగిలిన కార్యక్రమాలన్నీ జరిగే వరకు పార్టీ అన్ని విధాలుగా అండదండలు ఉంది తప్పకుండా ఆ జూబ్లీల్స్ నియోజకవర్గ ప్రజలకు మీ గోపన్నను ఎట్లయితే మీ గోపన్న మా గోపన్న మనందరి గోపన్నను కోల్పోయినామో వారు చిరస్థాయిగా ఆ జూబ్లీల్స్ నియోజకవర్గ ప్రజలకు గుండెల్లో ఉండే విధంగా మేము కార్యక్రమాలను కూడా తీసుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ శ్రీ వెంకటరమణారెడ్డి గారు ఈరోజు మాగంటి గోపినాథ్ గారు ఈ శాసనసభలో లేకపోవడం అనేది నిజంగా దురదృష్టం మొట్టమొదటిసారిగా ఎన్నికైనా నేను ఆయనను కొద్ది రోజులుగానే చూస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన ఎన్టీ రామారావు గారికి అభిమానిగా ఉన్నప్పుడు ఆయన పెట్టిన కటౌట్స్ని కూడా చూడడం జరిగింది మాగంటి గోపినాథ్ గారు పంతొమ్మిది వందల అరవై మూడులో జన్మించి వెంకటేశ్వర ట్యూటోరియల్స్లో చదువుకొని ఉస్మానియాలో పట్టా పొందిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారితో పనిచేయడానికి ముందుకొస్తూ విద్యార్థిగా అక్కడే తెలుగు దేశం యువజన విభాగానికి ఉంటూ హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఆయన సభ్యుడిగా కొనసాగుతూ అలాగే రెండు వేల పద్నాలుగు వరకు రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉంటూ పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ఈ శాసనసభకు ఎన్నికై రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి మరొకసారి రెండు వేల ఇరవై మూడులో మూడవసారి హ్యాట్రిక్ చేస్తూ ఈ శాసనసభలోనే ఆయన మూడుసార్లు గెలిచిన వ్యక్తిగా నిలుస్తూ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేస్తున్నటువంటి మాగంటి గోపీనాథ్ గారు సినీ నిర్మాతగా సినీ రంగంలో కూడా అగ్రనటులతోని సినిమాలు తీసి ఇవాళ చిరస్థాయిగా ఎన్టీ రామారావు గారి అభిమాని ఎవరు అంటే మాగంటి గోపీనాథ్ గారు అనే పేరు ఉండే పరిస్థితిలో అలాగే రాజకీయంలో కూడా ఆయన చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిల్చుండిపోయి ఆనాడు ఎన్టీ రామారావు గారితో రాజకీయ ఆరంగేట్రం చేసి ఇప్పుడున్న కేసీఆర్ గారితో పదేళ్ళు ఈ శాసనసభలో సభ్యుడిగా ఉంటూ ప్రస్తుత శాసనసభలో కూడా సభ్యుడు ఉన్నటువంటి రాజ్ కుమార్ గోపినాథ్ గారు ఈరోజు లేకపోవడం దురదృష్టకరం అలాగే ఆయన సతీమైనటువంటి సునీత గారికి అలాగే వారి ముగ్గురు పిల్లలకి ఈ భారతీయ జనతా పార్టీ తరపున నా తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ రానున్న కాలంలో వారి కుటుంబానికి అందరి అండదండలుంటూ సౌమ్యమైనటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి చిరస్థాయిగా నిలిచిపోయే పరిస్థితిలో ఉంచాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని देव ने प्रार्थना शुक्रिया स्पीकर साहब आज जो चीफ मिनिस्टर साहब जो तहरीके ताजियत पेश किए हैं उसके ऊपर बात करने के लिए मैं खड़ा हूँ गोपीनाथ रेड्डी साहब जो गुजश्ताबली सेशन में हमारे साथ थे आज हमारे दरमियान में नहीं हैं